వస్తుందా 4000 పెన్షన్?
నాకు 2000 వస్తుంది అందరికి. అన్ని దొంగ మాటలే ఉన్న సీఎం.
revanthreddy మంచిగా చేస్తాడా మరి పనులు?
ఇవన్నీ చేస్తాడు, ఏం లేదు అంతే. అన్ని దొంగ మాటల మీద గెలవని అనుకున్నాడు, గెలిచిండు, అంత తప్ప ఏమీ లేదు.
అంటే ఇప్పుడు 4000 పెన్షన్ తీసుకోవట్లేదు నువ్వు?
ఆయన ఇచ్చుడే లేదు సారు, ఆయన ఇచ్చుడే లేదు.
మాకు ఇచ్చే లేదు.
గవే 2000
ఇప్పుడే లేదా? ఏమంటుండు?
కుండలు గీకు అంటాను, కుండలు గీకోక అంటాను.
గంతే ఉంటాడు
ఉంటా.
సారు.
ఒక్క మనవి దయచేసి, ఆయన అప్పులు చేసిండని ఈయన బో బో అని మొత్తుకున్నాడు.
ఓకే.
ఎవరు? revanthreddy.
revanthreddy.
పక్క ఆయన అప్పులు చేసిండు అప్పులు చేసిండు అన్నాడు. ఈయన ఎట్లా అన్నాడు సారు? 4000 చేస్తా ముసలోళ్ళకు, 4000లకు 6000 చేస్తా తెలిసి కూడా.
అవును, అంటే అప్పు ఉన్నదని తెలిసి కూడా.
ఒక్క మనవి వినండి, అప్పు చేసిండు అని తప్పు కొట్టిండు ఊళ్ళన్నీ.
లేకపోతే గెలిపియకపోదు మేము అసలుకే.
అప్పు చేసిండు నేను మంచిగా వస్తా అన్నాడు. ఆయనే అప్పు చేసే మరి ఈయన 4000 ఎట్లు ఇస్తాడు, 4000లకు 6000 ఎట్లు ఇస్తాడు అన్నాడు.
మా లింగం పెళ్ళి
అబద్ధాలు.
అవును
ఒక్కటి ఇప్పుడు భూమికి ఇస్తుకు 5000 ఇచ్చిండు ఆయన, ఈయన 6000 ఇస్తానన్నాడు ఎకరానికి ఇచ్చిండా?
అవును, ఎకరానికి.
పోతే ఇంకొకటి, ఆడపిల్లలకు పెళ్లి చేస్తే 1,00,000 రూపాయలు ఒక తులం బంగారం ఇస్తా అన్నాడు.
తులం
అన్ని అబద్ధాల కోరు మాటలు మాటి గెలిచిండు కానీ ఏది ఒక్కటి చేయలే.
గెలవాలనే
ఇంకొకటి నాకు యాదికొచ్చింది, అయ్యా 1,00,000 రూపాయలు కాదు 2 లక్షల రుణమాఫీ అన్నాడు.
ముందుకు రా.
50,000 ఇచ్చిన వాళ్ళకు కూడా ఇంకా కాలే
కాలే కాలే కాలే.
రుణమాఫీ కాలేదు.
కాలే అందరికీ రూపాయల పావుల మందం అయింది.
ఓకే.
2 లక్షలకు మాత్రం ఎవరికి కాలే. 20,000 30,000 ఉన్న వాళ్ళకు అది కొందరికి అయింది, ఇంకా 50,000 ఉన్న వాళ్ళకు కూడా కాలే.
మళ్ళా గెలితే kcr గెలుస్తాడు.
ఏంటిది? ఎందుకు అనాలి? ఎందుకు ఈ కథలన్నీ? అబద్ధాల కోరు చేసి గెలిచిండు. గెలిచి మరి మాట తప్పకుండా ఇయ్యాలి కదా.
అవును.
అన్ని మాట తప్పిన మాటలే సారు, ఏది లేదు.
ఇప్పుడు
పాపం ఆయనే, నా ఉద్దేశమా, నేను 75-80 ఏళ్ళకి వచ్చిన, ఆయనే మంచి చేసిండు.
అవును అవును.
ఎన్టీ రామారావు తర్వాత మళ్ళా కేసీఆరే జనానికి.
అంతేనా?
ఎన్టీ రామారావు ఎందుకు చేసిండంటే భూమి శిస్తు లేకుండా చేసిండు, రైతులకు మహా మంచి మేలైంది. ఈయనేం చేసిండు? భూమికి 5,000 ఇస్తాడు ఇచ్చిండు, 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు ఇచ్చిండు, రుణమాఫీ చేస్తానన్నాడు చేసిండు. ఒక్కటే ఒక 3 ఎకరాల భూమి అనేది దేశం మీద లేక అయింది, లేదు
అదొక్కటి మిస్టేక్ అయింది.
ఇంటికొక నౌకరు ఒకటి,
ఓకే.
ఏ ఊళ్ళో లేదు. 3 ఎకరాల భూమి ఇద్దామంటే ఏ ఊళ్ళో లేదు, కానీ ఉన్నదనుకున్నా కానీ లేదు.
ఓకే.
ఇంటికొక నౌకరు ఇస్తాను.
గదొక్కటే మిస్ అయింది నా ఉద్దేశం ప్రకారంగా. ఆయన అన్నయ్య గది ఒక్కటి మిస్ అయింది, కానీ అన్నీ చేసిండు. ఇండ్లు కూడా మీరు కూడా చూస్తాండ్రు, ఊరూరు తిరిగి ఇండ్లు కట్టించినవి ఉన్నాయి.
ఇప్పుడు మీరు అంటే వయసు అయిపోయిన వాళ్ళు ఒక 70, 60 నుండి 70 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఊరు సెంటర్లో కూర్చున్నారు కదా, అంటే మామూలుగా మాట్లాడుకుంటారు కదా revanthreddy అంటే గవర్నమెంట్ గురించి పథకాల గురించి ఇట్లా మాట్లాడుకుంటారు కదా. రాబోయే రోజులలో మళ్ళీ ఎవరిని గెలిపిస్తే ప్రజల పక్షాన
మళ్ళీ kcr
ప్రజల పక్షాన ఉండి అన్ని తీర్లుగా లబ్ధి పొందుతారు అన్నట్టుగా మాట్లాడతారు కదా.
అయ్యా ఏవలు చేసింది కాదు, ఆయన చేసింది. ఊరికొక్క ట్రాక్టర్ ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు?
గ్రామ పంచాయతీకి.
గ్రామ పంచాయతీకి ట్రాక్టర్ ఎందుకు ఇచ్చిండు? ఇండ్లల్లా ఇంత మన కూరగాయ ముక్కలు కోసుకున్నారు, 2 డబ్బాలు ఇచ్చిండు. ఆ డబ్బాలలో వేసుకోవాలి, ట్రాక్టర్ రాగానే అందులో పోయాలి.
అవును, అంటే ఎవరు ఆలోచించలే, ఏ నాయకుడు ఆలోచించలే
అది చేసిండు.
అంతే.
అట్లా.
ఏ నాయకుడు ఇవ్వలే. రామారావు మంచి చేసిండు, సర్కార్ రకం చేసిండు, జనానికి మంచిగా చేసిండు. ఈయన చేసింది మాత్రం ఇంత కూరగాయ ముక్క కోసుకున్నారు, 2 డబ్బాలు ఇచ్చిండు. ఆ డబ్బాలలో వేసుకోవాలి, ట్రాక్టర్ రాగానే ట్రాక్టర్లో పోయాలి. చీటి కొడతారు వాళ్ళు. చీటు కొట్టగానే ఆ వాడవాడక ట్రాక్టర్ వచ్చింది వాడకనే చీటు కొట్టగానే అందరు డబ్బాలన్నీ తీసుకుపోయి ట్రాక్టర్లో పోతాం.
మేము వచ్చినామని.
ఏది పెంట? ఇంటి ముందట పెంట ఉంటుందా? వెనకటోలే లేదు. అన్నీ మేలు చేసిండు kcr. దయచేసి దేవుని దయ వల్ల, మన మానవుల దయ వలన మళ్ళీ ఆయన గెలిపిస్తేనే ఏమన్నా మానవులకు, రైతులకు, దేశానికి అభివృద్ధి అవుతుందని మా ఉద్దేశం.
కానీ ఇప్పుడు revanthreddy ఎక్కడ చూసినా కూడా సభలలో చెప్తా ఉన్నాడు, ఉత్తమ మాటలు కావచ్చు కానీ పెద్ద సభలలో చెప్తా ఉంటాడు, మేము 6 గ్యారంటీలు అమలు చేసినాము, మళ్ళీ రాబోయే రోజులలో జనాలు మమ్మల్ని గెలిపించడానికి రెడీగా ఉన్నారు అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు కదా.
అన్నీ ఉత్తమ మాటలు అవి, అన్నీ దండగా అవి, అవన్నీ అన్ని దొంగ మాటలు అవి.
అది ఎందుకంటే నా సొంటోడు కాదు, గా ముసలోళ్ళు ముడుగోళ్ళు తెలియని వాళ్ళు వాళ్ళు రానోళ్ళు నమ్ముతారు కావచ్చు, కానీ ఆయన మాట రూపాయల బారణ వంతు నమ్మరు.
మళ్ళా బొర్ర వాడాను
ఎవరో తెలియని చారా వంతు నమ్ముతారేమో కానీ బారణ వంతు నమ్మరుగా.
అంతేనా?
ఇక నమ్మే రోజులు కావు. రోజు రోజు తెలివి ఎక్కువైతుంది జనానికి, తక్కువ అయితే లేదు.
ఇంకోసారి రాడు ఇక.
కానీ కాని మాటలు అవి. ఆయన ఏదో పొగుడుతాడు. ఇదివరకు పొగిడి 6 గ్యారెంట్లు ఏమి చేసిండండి? ఒక్కటి చూపించు పూర్తిగా చేసింది. రుణమాఫీ పూర్తిగా చేయలే. రైతు బంధు ఇస్తాడు 6,000 ఎవరికి ఇచ్చిండండి?
ఆడోళ్ళకు బస్సులు ఇచ్చిండు, ఆడోళ్ళకు బస్సులు ఇచ్చిండు.
ఏ జిల్లాలు ఇచ్చిండు?
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారా జనాలు?
లేరు అసలుగా లేరు.
అమ్మో, ఆయన పరంగా ఉన్నోనికి ఒక్కడు కూడా ఓటేయడు. మళ్ళాగా kcr పరంగా ఉన్నోనికే ఓటేస్తారు. ఆయన ఆయన దగ్గర పోయే మీ దగ్గర పోయి అన్న పని చేస్తాడు.
ఎందుకంటే పింఛన్ ఆయన తింటానే మేము, పింఛన్ ఆయన తింటానే మేము, revanthreddy కాదు.
కానీ
అంతేనా?
ఆయన కష్టాలు కూడా ఆయన 30,000 చేసిండు, 30 రూపాయలు చేసిండు. 30 రూపాయలు చేసినాక ఆయన ఎగ్దమ్ 2,000 చేసిండు kcr.
ఓకే.
30 రూపాయలు తీసేసి 2,000 200 మన ఈయన
ఎన్ రామారావు ఉన్నప్పుడు,
రావు, ఈయన మన వైఎస్ఆర్ శేఖర్ రెడ్డి ఉన్నప్పుడు 200 చేసిండు.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు.
అంతే.
ఏకదమ్ ఈయన 2,000 చేసేసిండు.
వేయించిండు ఒకసారి, వేయి చేసిండు.
ఇప్పుడు అవే ఉన్నాయి 2000.
లేదు 2,000 అవే 2,000 ఉన్నాయి సారు.
అవే 2000 ఈయన మళ్ళా నాకు
ఈయన రూపాయి ఎక్కువ ఇచ్చింది లేదు. ఇక మేము చచ్చే వరకు కూడా ఇస్తాడా లేదా తెలియదు.
ఏ వాడమిస్తాడు, అయిపోయింది కథ.
అంతేనా?
ఆయన ఇయ్యడు, అయిపోయింది, దుకాణం అయిపోయింది.
అంతేనా? అంతేనా? మరి ఇవన్నీ పనులు చేసిండు అనేసి మీరు చెప్తా ఉన్నారు కదా, మరి kcrని లేకుండా చేస్తా ఏం పనులు చేయలేదు అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నాడు.
ఉత్త మాటలు అవి, ఉత్త మాటలు అవన్నీ ఉత్త మాటలు.
అబ్బా లేదు లేదు లేదు, ఆయన చేసిన పనులే కనపడతానే ఇప్పుడు కళ్ళకు. ఈయన చేసింది ఏం కనబడతలేదు.
ఛానల్ మాట్లాడు
ఆడపిల్లల మీద తులంబంగారం కనబడతలేదు.
ఓ మరదలా,
దీని పేరేంది, rythubandhu అన్నాడు. 1000 రూపాయలు కనబడతలేవు.
మాట్లాడు మాట్లాడు.
5 లక్ష 5,000 ఇస్తే 6,000 అనేది ఎవడు ఇచ్చిండు, ఎవడు కనప తీసుకున్నాడు?
అంతేనా?
మేము ఏమన్నా 4,000 పింఛనేమన్నా
వేస్ట్ ముచ్చట.
కాదు పెద్దనా, ఇప్పుడు సరే మీరు ఎన్నికనో అభివృద్ధి 10 సంవత్సరాలు kcr చేసిండు, మేము kcr పాలనలో మంచిగానే ఉన్నాం అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు కదా. ఒకవేళ kcr తెలంగాణ రాష్ట్రం కొట్లాడి తేకపోయి ఉంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడకపోయి ఉంటే, ఉమ్మడి రాష్ట్రం ఉండుంటే ఎట్లుండే పరిస్థితి?
అమ్మా అయ్యా, నాకు తెలిసిన వరకు ఒక్క కొబ్బరి చెట్టు ఆంధ్రలో కూలిపోతే 5,000 రూపాయలు ఇచ్చేదట. మా తెలంగాణ పైసలన్నీ అటే పోయినాయి. వాడు ఉపాసం ఉండి ఉప్పుడుండి కొన్ని రోజులు తినక సచ్చే అన్నాక ఆమె పాపం, ఆమె పేరేంది, ఇందిరాగాంధీ కాదు, ఇందిరాగాంధీ కోడలు
సోనియా గాంధీ.
సోనియా గాంధీ. అరే ఇక వీడు చచ్చినట్టున్నది, లోకమంతా పరేషాన్ అవుతారు, జనమంతా మావి తిరస్కపడతారు. ఆమె రాశపట్టుకే వచ్చింది. ఆయన ఉపాసం ఉండకపోతే తెచ్చటోడే లేడు, ఇచ్చటోడే లేడు. తెలంగాణ
అంటే త్యాగం చేసేటోడు ఎవరు లేడు ఆ రోజులలో.
లేడు. నాకు ఎరుకున్నది చెన్నారెడ్డి, మర్రి చెన్నారెడ్డి అంటే మీరు చిన్నపిల్లలు నాయన పుట్టిండో లేదో తప్పట్టుకో. అప్పుడు మర్రి చెన్నారెడ్డి నేను తెలంగాణ తెత్తనని అంటే గెలిపించినాం. పోయి అక్కడ దాని పేరేంది అక్కడ ఇచ్చిండు, వాళ్ళు ఇక్కడ ఉండొద్దని. అక్కడ పోయి ఉంటే తెలంగాణ లేదు, దుబ్బ లేదు, కొట్టుక సచ్చిండ్రు జనమంతా. మీరు చిన్నపిల్లలు కావచ్చు, నువ్వు లాగుతోడినవో లేదో నాయన, జనమంతా వందల మంది వచ్చిర్రు హైదరాబాద్లో. ఆ వందల మంది
అంటే ఈమె పంపించింది అందరినీ.
అసొంటి వాడు పక్కేసుకొని పనుడు తెత్తనని, వీడు పక్కేసుకొని పనుడు కాదు, త్యాగం చేసిండంటే ఆ త్యాగం చేస్తేనే తెలంగాణ వచ్చింది. వాళ్ళు వశపడక ఇక బతకలేమురా, మనం కూడా చస్తాం, ఆయన ఏమైనా చస్తే మనం కూడా జనం చంపుతారని చెప్పని అప్పుడు ఇచ్చడు వచ్చుడు జరిగింది.
అంటే భయభ్రాంతులకు గురి చేసిండు.
భయంతో వచ్చింది. ఆయన చస్తే మనం చస్తాం, ఉండము, దేశం అల్లకొల్లరం అయిద్దని అప్పుడు ఆమె సోనియా గాంధీ రాసింది, ఇచ్చింది. ఆయన చేయకపోతే చేసేటోడే లేడు లేడు.
మరి ఇప్పుడు ఇన్ని గణం చేసిన నాయకుడిని ఎందుకు ఓడగొట్టినట్టు మీరందరూ?
అయ్యా ఎందుకు ఓడగొట్టామా అది కూడా చెప్తా. ఇలా నా మనవరాలు పెళ్ళి ఉన్నది, తులం బంగారం వస్తుంది కదా, చేసిన నేను నా మనవరాలు పెళ్ళి చేసిన, అబద్ధం ఆడద్దు.
మాడతానే
తులం బంగారం వస్తుంది కదా, ఇచ్చే కదా వాడు,
తీసుకున్నా మరి తులం బంగారం?
ఇచ్చుదక్కడిది ఇచ్చుదక్కడిది ఇచ్చలేదేం లేదు,
అది ఇచ్చే కదా. ఇప్పుడు తులం బంగారం వస్తాడు, అది పోతే నాకు 6 ఎకరాలు ఉన్నదయ్యా, 30,000 వచ్చేది ఆయన కడుపు చల్లకుండా.
ఇచ్చలేదేం లేదు.
ఎవరు kcr 30,000 చేసిండు.
kcr
30 అంటే ఇంకెన్ని వస్తాయి? ఇంకా 4,000, ఇంకా 6,000 రావు, 36,000 వస్తాయా?
6,000. అవును అవును
మరి ఆయన ఎక్కువ ఇస్తాడు కదా, ఈయన పోతే అయితే రాదు.
అనుకున్నారు.
జనం అంతా గిట్లనే అనుకున్నారు,
నమ్మించిండే.
ఇట్లనే మోసపోయిల్లు ఇక అందరూ.
అంతే అంతే మోసం.
మోసపోయినాము అంతే. నాకెరుకున్న వరకు అయ్యా, నేను 80 ఏళ్ళ దాకున్నా రజాకారుల మూమెంట్ ఎరక నాకు.
ఇక అందరికంతే.
congres ఎన్నడూ ప్రజలను రక్షణ చేయలే,
చాలా చాలా
చేయదు.
ఆనాటి నుంచి కూడా చేయలేదు, ఇప్పుడు కూడా చెయ్యరు, చెయ్యరు.
అంతేనా?
దగ్గులు దౌర్భాగ్యులు దళాలు మాటలు ఉన్నాయి congres వాళ్ళ దగ్గర.
congres అయిపోయింది, అయిపోయింది అనుకుంటా.
కానీ
అది చెప్పరాదు ఊరుకోకరా.
ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు మహిళలకు? ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇవ్వలే.
ఓకే.